మీరేసరే యేసు ప్రభు ఒక మతస్థుడని నాకేసిన ఈ సంఖ్యలు ఉన్నాయి చూశారు. ఈ సంఖ్యలు, ఈ మతం అనే సంఖ్యలు తప్పించి దేవుడు సర్వ సృష్టికర్త అని, దేవుడు ఆయన్ని ఈ మతంతో కానీ, ప్రాంతంతో కానీ, లేకపోతే ఒక వర్గంతో కానీ, ఒక ప్రదేశంతో కానీ ఆయన ఒక కట్టు, మీరు ఆయన ఒక కట్టివేయలేరు, ఆయన్ని ముట్టడించలేరు. ఆయన సర్వోన్నతుడు, సర్వ సృష్టికర్త. ఆయన్ని మీరు ఈ మతంతో బంధిస్తారా? అంటే ఈ కులం అనే దాంతో బంధిస్తారా? లేకపోతే ఈ ప్రాంతం అనే దాంతో బంధిస్తారా? దేంతో బంధిస్తారు మీరు? నన్ను సంఖ్యలతో బంధించారు మీరు, కానీ దేవుణ్ణి బంధించలేరు. యేసు ప్రభువుకు ఒక మతం అనే ముసుగేశారు, కానీ ఆయన సర్వ సృష్టికర్త అని అందరికీ తెలుసుకునే రోజు ఒకటి ఉంటది. అందుకు పౌలు సులభముగానో దుర్లభముగానో తమరు మాత్రము కాదు, నేడు ఈ మాటలు వినుచున్న వారందరూ ఈ బంధకములు తప్ప నా వలె ఉండునట్లు దేవుడు అనుగ్రహించును గాక అనేను.